మున్నేరుకు భారీగా వరద పోటెత్తుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరింది. మున్నేరు నీటి మట్టం పదహారు అడుగులకు చేరినట్టు తెలిపారు అధికారులు. నిన్న రాత్రి నుంచి ఎనిమిది అడుగుల మేర వరద పెరిగినట్టు చెబుతున్నారు.
అంత స్థాయిలో ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి.
రాత్రి హుటాహుటిన మున్నేరుకు చేరుకున్నారు భట్టి. జిల్లా అధికారులను అప్రమత్తం చేశారు మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల. గత నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ముప్పై ఆరు అడుగులకు పైగా వరద చేరింది. ఇంకా వరద నుంచి కోలుకోకముందే మళ్లీ మున్నేరుకు మరోసారి వరద ముంపు ఎదురవుతోంది. మున్నేరుకు భారీగా వరద పోటెత్తుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరింది. మున్నేరు నీటి మట్టం పదహారు అడుగులకు చేరినట్టు తెలిపారు అధికారులు. నిన్న రాత్రి నుంచి ఎనిమిది అడుగుల మేర వరద పెరిగినట్టు చెబుతున్నారు. రాత్రి హుటాహుటిన మున్నేరుకు చేరుకున్నారు భట్టి. జిల్లా అధికారులను అప్రమత్తం చేశారు మంత్రులు భట్టి, పొంగులేటి, తుమ్మల. గత నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ముప్పై ఆరు అడుగులకు పైగా వరద చేరింది. ఇంకా వరద నుంచి కోలుకోకముందే మళ్లీ మున్నేరుకు మరోసారి వరద ముంపు ఎదురవుతోంది. మున్నేరుకు భారీగా వరద పోటెత్తుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరుకుంది. మున్నేరు నీటి మట్టం పదహారు అడుగులకు చేరినట్టు తెలిపారు అధికారులు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి భూపాల్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Bhupal, over to you.
భోగి, గత వారం రోజుల పరిస్థితిలో పరిధిలో రెండు సార్లు మున్నేరుకి వరద వచ్చింది. వారం రోజుల క్రితం అంటే ఆదివారం నాడు భారీ ఎత్తున వరద రావడంతో అప్పుడు ముప్పై ఆరు అడుగులకు చేరుకున్న పరిస్థితి. మనం చూస్తున్న ఈ రెండు బ్రిడ్జిలు కూడా నిండిపోయినాయి. అయితే అప్పుడు రాకపోక కూడా ఖమ్మానికి సంబంధించిన మూడు బ్రిడ్జిలు ఉంటే మూడు బ్రిడ్జిలు కూడా వాహనాలు రాకపోక నిలిపివేశారు. అయితే గత రాత్రి మళ్ళీ అంటే ఎనిమిది అడుగులకు తగ్గిన మున్నేరు ప్రస్తుతం మళ్ళీ ఒక్క రాత్రిలోనే ఎనిమిది అడుగులు పెరిగిన పరిస్థితి. ప్రస్తుతం పదహారు అడుగుల దగ్గర ఉన్నది. అంటే పదహారు అడుగులు దాటితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇరవై నాలుగు అడుగులు వస్తే మాత్రం రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఆ తర్వాత ప్రమాద హెచ్చరికలు ఉండవు. ఆ తర్వాత కూడా ప్రమాదంగానే భావిస్తారు. అయితే వారం రోజుల్లో మళ్ళీ రెండోసారి రావడంతో ప్రజలు మాత్రం తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇటు ఖమ్మం జిల్లా, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా, ఈ ఈ రెండు జిల్లాల్లో భారీ ఎత్తున వరద రా వర్షం రావడంతో ఆ వర్షం అంత వరద కూడా మున్నేరు వైపు తరలి వెళ్ళింది. అటు బయ్యారం నుంచి బయ్యారం, గార్ల మీదుగా ఖమ్మం వరకు కూడా ఈ వరద వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా పెరగటంతో కొంచెం అంటే ఉన్నతాధికారులు కూడా స్పీడ్గా రియాక్షన్ తీసుకున్నారు. అయితే పోయినసారి వచ్చిన వరద అంటే ప్రజలకి చెప్పకముందే, అంటే హెచ్చరికలు జారీ చేయకముందే మనం చూస్తున్న ఈ ఇండ్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి మనం చూస్తూ చూడొచ్చు. మున్నేరు సరిహద్దులో ఇండ్ల నిర్మాణం ఎలా ఉంది, ఇండ్ల నిర్మాణం అంతా కూడా ముంపుకు గురైన పరిస్థితి. అనేక ఇండ్లు కూడా కూలిపోయిన పరిస్థితి. ఆ కూలిపోవడమే కాదు, కొన్ని ఇండ్లకైతే ఇండ్లు పెద్ద పెద్ద ఇండ్లు, రెండంతస్తుల ఇండ్లు కూడా పైన తలుపులు అన్ని కూడా ఊడిపోయి లోపల సామాగ్రి, ఫ్రిడ్జ్లు అన్ని కూడా బయటకు పోయిన పరిస్థితి. తాజాగా అది తగ్గింది అనుకున్న పరిస్థితుల్లో అంటే ఇప్పటికీ వారం రోజుల నుంచి ఇంకా బురదని కూడా బయటికి తీయలేదు. తీయ నేపథ్యంలో బురద ఉన్న సంద ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మరోసారి వరద రావ వరద రావడంతో కొంత ప్రజలైతే కొంత ఆందోళన పరిస్థితి. ఈ నేపథ్యంలో గత రాత్రి వరద రావడంతో దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేష్ నగర్ ఈ ప్రాంతానికి సంబంధించిన అంటే ప్రజలందరినీ కూడా బయటకి తరలించి అంటే పునరావాస కేంద్రాలు అంటే డిగ్రీ కాలేజీ, స్వర్ణభారతి కళ్యాణ మండపం, చర్చి కాంపౌండ్, రామన్నపేట, దోసలాపురం స్కూల్లో పునరావాసం కోసం అయితే తరలించారు. ఇక్కడ పునరావాసం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న వరద మాత్రం ఎగువ నుంచి మనం పరిశీలిస్తే కొంతమేరకు పరిశీలిస్తే కొంత శాంతించింది అని చెప్పవచ్చు. అయితే ఇది తగ్గేదానికి కూడా కొంత ప్రమాదకరంగానే ఉంటుంది. ఈ మధ్యాహ్నం నుంచి మళ్ళీ వర్షాలు వస్తాయని చెప్తున్నారు. అయితే గత రాత్రి నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భారీ వర్షాలు కురిశాయి. ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఇదంతా కూడా వరద వచ్చిన పరిస్థితి. అయితే రాత్రి నుంచి మాత్రం స్వల్పంగా అంటే వర్షం తగ్గింది. అర్ధరాత్రి మళ్ళీ ఒక గంట సేపు వర్షం కురిసినప్పటికీ పెద్ద స్థాయిలో వర్షం కురలేదు కురవలేదు. కానీ ఈ వర్షం కురిసింది మాత్రం పరిశీలిస్తే భారీ ఎత్తున అంటే ఎక్కువగా బయ్యారంలో, మహబూబాబాద్ జిల్లాలో భారీ ఎత్తున వర్షం రావడంతో ఈ పరిస్థితి ఉంది. మహబూబాబాద్లో పద్దెనిమిది సెంటీమీటర్లు, అదేవిధంగా ఖమ్మం జిల్లా తల్లాడలో పన్నెండు సెంటీమీటర్లు, అదేవిధంగా బయ్యారంలో ఎనిమిది. ఇది మహబూబాబాద్ ఆ పక్క జిల్లా అయినప్పటికీ ఆ పక్క జిల్లా నుంచి వచ్చిన వరదంతా కూడా ఖమ్మానికి వచ్చింది. అదేవిధంగా ఖమ్మంలో కూడా రఘునాథపాలెం, మంచుకొండ, తల్లాడ ఈ ప్రాంతంలో ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఆ వర్షం అంతా కూడా మున్నేరు వైపు వచ్చిన పరిస్థితి ఉంది. దీంతో మున్నేరుకు ఒక్కసారిగా వరద పెరిగింది. ఆ వరద పెరగటంతో ముందస్తు ప్రకా ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. గత రాత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ అంచనా వేసి హుటాహుటిన అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఖమ్మానికి చేరుకున్నారు. చేరుకొని పునరావాస కేంద్రాల్లో పరిశీలన చేశారు. అదేవిధంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కూడా అధికారుల్ని వెంటనే హెచ్చరికలు జారీ చేసి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. దాదాపుగా వేలాది మందిని పునరావాస కేంద్రాలకైతే తరలించారు. ఇప్పుడైతే తరలించిన వారికి పునరావాస కేంద్రాలు ఉన్నారు. వాళ్ళని ఇక్కడికి పంపడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే మళ్ళీ వరద ఏమన్నా పెరిగితే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ఈ రోజు కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో హెచ్చ ఇప్పటికే మనకు తెలుసు హెచ్చరికలు, వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఆ హెచ్చరికల నేపథ్యంలో నేపథ్యంలో ముందు ముందస్తు చర్యలుగా అంటే పునరావాస కేంద్రాలనే వాళ్ళని ఉంచే పరిస్థితి ఉంది. మొత్తం మీద జరిగిన నష్టాన్ని నుంచి కోలుకోకముందే మరోసారి వరద వస్తుండటంతో ప్రజలలో మాత్రం కొంచెం ఆందోళన వ్యక్తమవుతుంది. Bhogi.
Okay, thank you.